Welcome to New TV Telugu. Kollywood star hero Karthi హీరోగా నటిస్తున్న తాజా చిత్రం Sardar 2. పిఎస్ మిత్రన్ దర్శకత్వంలో గతంలో వచ్చిన Sardar సినిమాకు ఇది సీక్వెల్ గా తెరకెక్కుతోంది. ఇటీవలే చెన్నైలో పూజా కార్యక్రమాలు నిర్వహించి సినిమాను పట్టాలెక్కించారు. సోమవారం అంటే జూలై 15 నుంచి రెగ్యులర్ షూటింగ్ ను ప్రారంభించారు. అయితే ఈ సినిమా షూటింగ్ లో అపశృతి చోటు చేసుకుంది. ఈ సినిమా షూటింగ్ లో జరిగిన ఒక ప్రమాదం కారణంగా ప్రముఖ ఫైట్ మాస్టర్ కన్ను మూసినట్లు తెలుస్తోంది. భారీ యాక్షన్ సీక్వెన్స్ షూటింగ్ చేస్తున్న క్రమంలో ఎజుమలై అనే ఫైట్ మాస్టర్ సుమారు 20 అడుగుల ఎత్తు నుంచి కింద పడ్డాడు. వెంటనే స్పందించిన చిత్ర బృందం అతన్ని ఆసుపత్రికి తరలించింది. అయితే అంత ఎత్తు నుంచి కింద పడడం వల్ల ఛాతి భాగంలో తీవ్ర గాయం, ఊపిరితిత్తుల్లో రక్తస్రావం కావడంతో ఎజుమలై మృతి చెందాడని వైద్యులు తెలిపినట్లు సమాచారం. ఈ ప్రమాదంపై స్థానిక పోలీసులు విచారణ చేపట్టారు. కాగా ఈ ఘటనలో మరో ఇద్దరు కూడా తీవ్రంగా గాయపడినట్లు సమాచారం. ప్రమాదం జరిగిన సమయంలో హీరో కార్తీ కూడా అక్కడే ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.